తెలంగాణలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పెద్దగా ఫలితాలు సాధించని గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంపై సీఎం revanth reddy దృష్టి పెట్టారు. పలువురు నేతల్ని చేర్చుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఊరట దక్కింది. కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది గ్రేటర్ పరిధిలోనే. హెచ్ఎండిఏ పరిధిలోని ముప్పైకి పైగా నియోజకవర్గాల్లోనూ మజ్లీస్ బీఆర్ఎస్ పంచుకున్నాయి. కేవలం రెండు మాత్రమే కాంగ్రెస్ కు దక్కాయి. అందుకే ఇప్పుడు revanth reddy గ్రేటర్ పై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. సైలెంట్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. క్యాడర్ ఉన్న లీడర్లను ఆకర్షించడం ప్రారంభించారు. ఫలితంగా రేవంత్ రెడ్డితో మర్యాదపూర్వక భేటీలు నిర్వహించే గ్రేటర్ నేతల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. నిజానికి బీఆర్ఎస్ పార్టీ మొదటిసారిగా అధికారంలోకి వచ్చినప్పుడు గ్రేటర్ పరిధిలో కనీసం పోటీ చేసే పరిస్థితి కూడా లేదు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ మొదటిసారి అధికారంలోకి రాకముందు జరిగిన గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో అభ్యర్థులు లేక పోటీ చేయలేకపోయారు. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత, ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత చాలా బలపడింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే వ్యూహంతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవడం వల్ల చాలా మంది నేతలు పార్టీని వీడిపోయారు. ఇలా వెళ్లిన వారితో పాటు బీఆర్ఎస్ లో అసంతృప్తిగా ఉన్న బలమైన నేతల్ని లాగేందుకు Congress party master plan ready చేసుకుంది. సబితా ఇంద్రారెడ్డి కోసం సీటు త్యాగం చేసిన మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమే. తీగల కృష్ణారెడ్డి బాటలోనే రంగారెడ్డి జిల్లాకు చెందిన పలువురు నేతలు పయనించనున్నారు. ఇక గ్రేటర్లో భాగమైన తాండూరు సీనియర్ నేత పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి కోడలు రంగారెడ్డి జడ్పీ చైర్పర్సన్ అనితా రెడ్డితో పాటు పలువురు కీలక నాయకులు కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం కోసం ఎదురుచూస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో పట్నం మహేందర్ రెడ్డితో చేవెళ్ల ఎంపీ టికెట్ ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. అందుకే పట్నం మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇక పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సీఎంను కలిసిన అంశంపై భిన్నంగా స్పందించారు. తాను ఒకటి కాదు వంద సార్లు కలుస్తానని చెప్పారు. తాజాగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కూడా సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ మర్యాదపూర్వక భేటీల వెనుక ఉన్నది పూర్తిగా రాజకీయమేనని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. త్వరలో మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డితో తన నియోజకవర్గాల్లోని సమస్యల పరిష్కారం కోసం సమావేశం కానున్నారు. వీరిలో ఎక్కువ మంది గ్రేటర్ పరిధిలోని ఎమ్మెల్యేలు నేతలే కలవనుండటం గమనార్హం. తనను రాజకీయంగా దెబ్బకొట్టేందుకు కేసీఆర్ గతంలో ఎన్ని రకాల రాజకీయాలు చేశారో రేవంత్ రెడ్డికి గుర్తుందని, ఆయన అంత త్వరగా మర్చిపోరని, సమయం చూసి బీఆర్ఎస్ ను ఎలా దెబ్బ కొట్టాలో అలా కొడుతూనే ఉంటారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా revanth reddy చేరికల గేమ్ ప్లాన్ ను అమలు చేయడం వెనుక భారీ ఎత్తుగడ ఉన్నదని విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.